రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో చెత్త నుంచి సంపద సృష్టించే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. చెత్త సేకరణ కొరకు గ్రామాల నందు పారిశుద్ధ్య కార్మికులను ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమంలో కొన్ని వేల కుటుంబాలకు జీవనోపాధి కల్పించారు. నాడు చంద్రబాబు నాయుడు ఆరు వేల వేతనం ఏర్పాటు చేశారు. ఈ పథకం ప్రవేశపెట్టి ఏడు సంవత్సరాలు పూర్తయినా కూడా వారి వేతనాలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ కాంట్రాక్టు కార్మికుల ఉద్యోగులపైన దయతలచి వేతనాలు పెంచాలి అని ముఖ్యమంత్రికి విన్నపం తెలియజేసిన చిత్తూరు జిల్లా మైనార్టీ కార్యనిర్వాహక సభ్యులు మరియు Somala single window director Sheikh Ashraf Ali.
అందరికీ నమస్కారం. నా పేరు అష్రఫ్ అలీ, సోమల మండలం, నంజంపేట గ్రామం, జిల్లా తెలుగుదేశం పార్టీ మైనార్టీ కార్యవర్గ సభ్యుడు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, సృష్టికి ప్రతి సృష్టి అనే విధంగా ఒక మహోన్నతమైన ఒక యాప్ ఒక యాప్ను తయారు చేసి ఫోనే ఒక అక్షయ పాత్రగా ప్రతి ఒక్కరికి తమ సమస్యల పరిష్కారం కోసం నూట యాభై ప్రస్తుతం నూట యాభై సమస్యల పరిష్కారం కోసం ఒక యాప్ను రూపొందించి ప్రజల సమస్యల కోసం ఒక అక్షయ పాత్రలో అందిస్తున్న మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరీ మరీ అనేక విధములుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న విన్నపం ఏమంటే, సార్, రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మీరు చెత్త నుండి సంపద తయారు చేసే ఒక మహోన్నతమైన ఒక పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి పంచాయతీలోనూ ఒక చెత్త నుండి సంపా సంపదను తీసే ఒక బృందావనం అనే ఒక ఒక కుటీర పరిశ్రమ లాగా నిర్మింపజే చేసి అందులో పనిచేసేదానికి పారిశుద్ధ కార్మికులను నియమించారు. అప్పట్లో మీరు పారిశుద్ధ కార్మికులకు వేతనం కింద నెలకు ఆరు వేలు ఇచ్చేవారు సార్.
ఇప్పటికీ మీరు ఆ పథకాన్ని ప్రవేశపెట్టి రాష్ట్రంలో కొన్ని వేల కుటుంబాలకు భరోసా కల్పించారు. ఎనిమిదేళ్లు పూర్తి కావస్తున్న ఇప్పటికి కూడా ఆ పారిశుద్ధ కార్మికులు, పాఠశాలలో చెత్తలు తోసే కూలీ కార్మికులు, ఇంకా అనేక రకాలుగా కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేసే చాలామంది చదువుతున్న నిరుద్యోగ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులు, వీరందరూ ఇప్పుడుండే పరిస్థితులు, ఇప్పుడున్న ధరల ప్రకారం ఆ యొక్క జీతాలతో, ఆ యొక్క పే స్కేల్తో పనిచేయాలంటే కష్టమే అయింది సార్. ఈరోజు పంచాయతీలలో పనిచేస్తూ ఉండే పేద ఆరు వేల రూపాయలు పనిచేస్తూ ఉండే కూలీలకు ఆరు నెలలకు ఐదు నెలలకు డబ్బులు పడుతూ ఉంటే వాళ్ళకు సంసారాలకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇదే అదునుగా చూసుకొని వారు కిరాణా షాపుల్లో కొత్త ఖాతాలు పెట్టుకుంటే షాపుల వాళ్ళు రేట్లు అధిక రేట్లు వేసి రేట్లు రేట్లు వేసి వారి దగ్గర ఈ డబ్బులు వచ్చినప్పుడు డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి పంచాయతీరాజ్ మినిస్టర్ అయిన మన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, మరి మీరు కలిసి ఈ కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేసే కార్మికులకు ప్రతి ఒక్కరికి కనీసం పదహైదు వేల నెలకు పదహైదు వేలకు తగ్గకుండా వారి వేతనాన్ని పెంచి వారి కుటుంబాలను ఆదుకుంటూ ఏ విధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు క్రమం తప్పకుండా ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లిస్తున్నారో అదేవిధంగా వారి ఖాతాలో కూడా డబ్బులు జమ చేసినట్లయితే కొన్ని వేల కుటుంబాలకు ఒక నమ్మకాన్ని కలిగిస్తూ వారికి మీ మీద గౌరవం కలిగే విధంగా చేయాల చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని మీకు మనవి చేస్తున్నాను సార్. దయచేసి ఒక చిన్న విషయాన్ని మీరు గొప్ప మనసు చేసి, మీరు అనుకుంటే ఏది సాధ్యం కాదు సార్. మీరు అనుకుంటే సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రుడు కంటే గొప్పవారు సార్. కాబట్టి దయచేసి ఈ చిన్న విన్నపాన్ని ఆలోచించి ఆ పేద కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క నిరుద్యోగికి మీరు ఆదుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను సార్. జై తెలుగుదేశం.